ఈ నెలలోనైనా 3, 12, 21, 30 తేదీల్లో పుట్టినవారు మూడో నంబర్కు చెందినవారు అవుతారు. ఇక మూడో సంఖ్యకు అధిపతి గురుడు. జ్యోతిషపరంగా ఏ వ్యక్తికైనా గురుబలం ఉన్నప్పుడు ఏ రంగంలోనైనా రాణించగలరు. ఇక గురుబలం లేకపోతే గ్రోత్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడూ ఫస్ట్ ప్రిఫరెన్స్గా ఉండాలని కోరుకుంటారు. రెండవ స్థానాన్ని పెద్దగా ఇష్టపడరు. అన్ని విషయాల్లో క్రమశిక్షణ, క్రమ పద్ధతిని ఇష్టపడతారు. ఇతరుల మాటలను పెద్దగా వీరు స్వీకరించరు. వీరు ఏ విషయమునైనా ధైర్యంగా ప్రకటిస్తారు. వీరికి మంచి తెలివితేటలు, గ్రహణ శక్తి, దూరదృష్టి ఎక్కువగా ఉంటుంది. వీరు శక్తికి మించిన ఆలోచనలు, ప్రయత్నములు చేస్తారు. అదేవిధంగా వీరిలో ధర్మబుద్ధి, న్యాయమైన గుణములు ఎక్కువగా ఉంటాయి. స్వతంత్రమైన స్వేచ్ఛగల జీవితాన్ని మాత్రమే వీరు ఎక్కువ ఇష్టపడతారు. వీరికి మంచి హృదయము, ఇతరులకు సహాయం చేసే గుణం ఉంటుంది. దానితో పాటుగా దేవుని మీద అపారమైన భక్తి, పెద్దల యందు గౌరవం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి దైవ కార్యముల మీద, ఆచార వ్యవహారాల మీద ఎక్కువ శ్రద్ధ పెడతారు. వీరు కుటుంబంకు ఎక్కువ ఉన్నతమైన గౌరవాన్ని తెచ్చిపెడతారు. మరింత ఫలితాల కొరకు దక్షిణామూర్తి యొక్క ఆరాధన వీరికి సర్వదా కలిసి వస్తుంది. స్వస్తి. Choppalli Anjani sowjanya, Visakhapatnam.